ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అమ్మ గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకునే ముందు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి. షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. మొదలు పెట్టుకుందామా? శివోహం శివం శివం. అవనిలో శివునిలా శివకుమారి, శివకుమారి కాదు కాదు శివోహం, శివోహం కాదు కాదు శివం శివం. నేను శివమ్మనైపోతానని పలికిన ఆ తల్లి కలలలో కలకాలం గుర్తుండిపోయేలా ఆ అవతార రూపిణి తనను తాను మలచుకున్న విధానం, తన వారిని పరవారిని సైతం చేరదీసి వారికి అమ్మ అందించిన కానుకలు చిరస్మరణీయములు. అద్వైత జ్ఞాన సౌరభాల సంపదకి సహజ సౌజన్యాన్ని పరిపూర్ణముగా నందించి జీవ బ్రహ్మైక్య సాధనకు స్వాగతం పలికి అంతరంగాన్ని అంతరిక్షంలో అనుసంధానం చేసి ఆధ్యాత్మిక భావాలు ఆధ్యాత్మిక అనుచరణలకు స్వాగతం పలికి పరిపరి విధములు ప్రజ్ఞాశాలి అయిన పరమ సాధ్వీమణి అపర శక్తి స్వరూపిణి అయిన శ్రీ కాంతాదేవి చండ ప్రచండ మండలాలంకృతి అయి అద్వితీయ అద్వైత జ్ఞాన సౌరజాల మంత్రాక్షరి అయినట్టి ఆదిగురువు కాంతాదేవి తాను చరించి వచించి ప్రవచించిన వాగ్మయామృత భాండాగారాన్ని పరధర్మం సమాధి చేస్తే ఆ సమాధి గోడలను బద్దలు కొట్టుకొని నేటి సమాజం ఎలా ఉంది? ఆ సమాజం ఎలా ఉంటుంది? ఆ సమాజ స్థాపనలో ఆ ఆధ్యాత్మిక వాగ్మయామృతాన్ని ఎలా పునరుద్ధరింపచేద్దాం? ఎలా పునర్జీవింపచేద్దాం? ఈ భారతావనిని ఎలా చైతన్య చారలతో ఎలా నింపుదామని అవనిలో శివునిలా తాను శివకుమారిలా జన్మనుంది ఈ సువిశాల భూభాగమున మానవ కాంతవలే దిగంబర దేవతగా నడయాడి సిగ్గు లజ్జ మానము అభిమానమును విడిచిన మానవజాతిని మేల్కొల్పుటకు తాను సంచారిణి అయి ఈ మారుతున్న లోకంలో అసత్యానికి విలువలు పెరిగి సత్యానికి విలువలు తరిగిన ఈ సభ్య సమాజ స్థాపనలో తన నైతిక విలువలను మరచిన మానవుడు మాధవుడిగా, పశుత్వం పశుపతిగా, ఇంద్రియలోలుడు జితేంద్రియుడిగా ఉన్న చైతన్య స్థితి నుండి ఉన్నతమైన చైతన్య స్థితికి ఉద్ధరింపబడుటకు అవతరించిన అపరశక్తి స్వరూపానంద భారతి అయిన అమ్మ కాంతాదేవి మాత తాను సమర్థవంతమైన భావాలతో పరిపూర్ణమైన మనసాన్వేషి అయిన ఆ తల్లి తన భక్తి బంధువులకు తన మనసులోని మాటలతో స్తోమత, సమర్థత కేవలం సత్యానికి దూరము కాకూడదు అని తలచి తన భక్త పరివారము ఇతరోత్ర ఎన్ని సాధనలు చేసినా, ఎంతగా భక్తి పారవస్యంలో మునిగి తేలినా సత్యానుష్ఠానం గావింపబడకుండా సాధకుడు ముక్తిని మోక్షాన్ని పొందడం అసాధ్యం అని తన భక్తులకు పరిజ్ఞాన పరిపూర్ణతను పరిపూర్ణముగా వారి వారి మనసులకు అర్థము అగుటకు పరిజ్ఞాన పుటలను అర్థము చేసుకొనుటకు ఆ తల్లి కాంతాదేవి చీపురు కట్టను చేతపట్టినది. మన ఇంటిలో మూల పడేసి అవసరానికి ఉపయోగించే చీపురు కట్టను తాను తీసుకొని మన మనసు అనబడే మన ఇంటి ఆవరణమును శుభ్రముగా చిమ్మి కళ్ళెపలు చల్లి ముగ్గులేసిన గదా గృహము అందముగానుంటుంది అని తాను చెప్పకనే మన చేత చెప్పించినది, మనలను పావనము చేసినది. పై విషయాలను గుర్తించక వేషధారులై మదాంధులై కోపోద్రిక్తులై తమ స్థాయిని మరచి రాతి మాంసపు ముద్దలై పగటి వేషధారుల వలె ఉన్నతము అనబడే ఊర్విలో కలికాల మాయలో మోహాలకు, స్నేహాలకు, వ్యాపారాలకు, కుతంత్రాలకు, రాజకీయాలకు బానిసలై తను తమ భావనలు బాధ్యతలను మరచి చైతన్య సాగరామృత శ్రేష్ఠ అయిన కాంతమ్మ తల్లిని మరచి గంగాసాగర తీర్థములో స్నానమాచరించి దానములు, వ్రతములు, హోమములు చేసిన సత్యం, ప్రేమ, బాధ్యత, చలనం, అచలం, స్వచలం, సుందరం, సుకుమారం, తత్వం, సుదూరం, కామం, పూర్ణం, పరిపూర్ణం, లక్ష్యం, ఛేదన, విజ్ఞానం అను సత్య సుసంపన్నమైన భావానుష్ఠాలను మరచి తన హృదయ కంపర కుహరమున తను, మన, ధనము అనెడి బాంధవ్యాలకు లోనైన స్వార్థచింతనుడు ఎన్ని జన్మలెత్తినను ముక్తిని మోక్షాన్ని పొందలేడని సకల సర్వేశ్వరులు చెప్తున్నా దైవాంశ సంభూతులు ఆది దేవతలు తెలుపుతున్న రీతులను గమనించుట లేదని కాంతమ్మ తల్లి ప్రబోధించినది. ఆదిశక్తి స్వరూపము శివశక్తి సమన్వయము అయిన ఆ తల్లి సర్వే జనా సుఖినో భవంతు అని జనుల కొరకే అవధూతగా అవతరించినది. చీపురుతో చిమ్మినది, మట్టినీటి యజ్ఞము చేసినది. తన భక్తుల ఇండ్లలో చిత్తు కాగితాలను ప్రోగువేసి మంటలు మండించినది. అణువణువు దైవదర్శనం, క్షణక్షణం ప్రేమ స్వరూపం అని చాటుతూ ఎందుకు పనికిరాని చిత్తు కాగితాలను నీ ఇంటిలో నుండి నీ చేతనే తెప్పించి నీ నడి ఇంటిలో మంటలు వేసి నీ పాపాలను పారద్రోలుటయే కాక ఆ చిత్తు కాగితాల మంటలో అగ్ని అనబడే వెలుగులు నిండియున్నాయని నీకు చూపెట్టి నీ దేహము చిత్తు కాగితము కాదు, అందులోని నీ ఆలోచన మలినాన్ని తగలపెట్టి నీలో దాగిన అగ్ని స్వరూపము పవిత్రము, పరమ పావనము, ప్రేమామృతము అని నీకు తెలుపకనే తాను తెలిపినది. తాను సత్యవ్రత దీక్ష సాధనలో అవధులు దాటి మానవతాపేక్షను వదిలి సత్యానికి మించిన దివ్యౌషధము మరొకటి లేనే లేదని, మోక్ష ప్రదాత కేవలం సత్యమేనని తాను నిరంతరామముగా మట్టిని ఇసుక నీటి యజ్ఞము చేసి ఆ యజ్ఞధారలో ఒక సత్యాన్ని మనకు అందించినది మహాసాధ్వీమణి అమ్మ కాంతమ్మ తల్లి.
ఓం ఓం కాంతమ్మ, ఓంకారీ కాంతమ్మ. నేను మీ రాధను.